హాయ్ అండి, ఎంతో హెల్తీ అయిన మునగాకు కారపొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే మునగాకుని చక్కగా కరివేపాకుని వలిసి పెట్టుకున్నాను. తర్వాత కొంచెం వాటర్ తీసుకొని వాటర్లో మునగాకు కరివేపాకు కూడా కడుక్కోవాలి. ఈ విధంగా మంచిగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే కరివేపాకుకి ఏమిటంటే చాలా గూడు కట్టేస్తూ ఉంటుంది అనమాట. చక్కగా బూజు ఏమి లేకుండా మంచిగా కడుక్కోవాలి. ఒక త్రీ టైమ్స్ అన్న ఈ విధంగా మంచినీళ్ళతో వాష్ చేసుకోవాలి. ఫస్ట్ నేను మునగాకు కడిగి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మునగాకు కరివేపాకు కూడా కడిగేసి పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇలా చూడండి, కింద నీళ్ళు ఎంత దట్టిగా వచ్చేసాయో. అలా మనం ఒక త్రీ టైమ్స్ కడుక్కుంటే కనుక మంచిగా ఫ్రెష్గా మనకు మునగాకు అలాగే కరివేపాకు రెడీ అయిపోతుంది. తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా పరుచుకోండి నేల మీద. బయట ఏం ఆరబెట్టుకో అవసరం లేదు, ఇంట్లోనే ఆరబెట్టుకోండి. దీంట్లో మునగాకు కూడా ఉంది, మీకు కనిపించట్లేదు, దీంట్లో కలిసిపోయింది. అట్లా కాటన్ క్లాత్ కరుచుకొని ఈ విధంగా వేసేసుకోవాలి మునగాకును కరివేపాకు. ఏంటంటే కాటన్ క్లాత్ మీద అయితే దీంట్లో ఉండే చెమ్మంతా అది పీల్చుకుంటుంది అనమాట. పీల్చుకొని మనకు ఆకైతే త్వరగా ఎండిపోతుంది. దీన్ని మొత్తం పూర్తిగా ఒక రోజు ఫుల్ డే మొత్తం ఇలా ఎండబెట్టుకోండి. బయట బయట కాకుండా ఇంట్లోనే ఎండబెట్టుకోండి. ఇంట్లో ఎండబెట్టిన తర్వాత ఆ నెక్స్ట్ రోజు నేను ఒక ప్యాన్ తీసుకొని హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా మునగాకు అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా వేసుకోండి. నేను కొంచెం కొంచెంగా అలా త్రీ ఫోర్ టైమ్స్ అయితే ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. మనకి ఆకు అనేది ఇలా పట్టుకుంటే ఈ విధంగా ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై అయిపోవాలన్నమాట. పట్టుకుని ఇలా అంటే క్రష్ అయిపోవాలన్నమాట ఆకు. అలా వచ్చే విధంగా మనమైతే ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం కొంచెంగా ఒక త్రీ టైమ్స్ అయితే ఫ్రై చేసుకున్నాను. మీరు దీన్ని సిమ్లో పెట్టుకొని దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి, లేదంటే కిందున్న ఆకులన్నీ మాడిపోతాయి. ఇలా చేత్తోనే ఫ్రై చేసుకోండి, చక్కగా ఫ్రై అయిపోతాయి. పైనున్న ఆకులు కిందకి, కిందున్న ఆకులు పైకి వచ్చే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. పైనున్న ఆకులు చూడండి ఫ్రై అవ్వలేదు కాబట్టి పక్కనే ఉండి ఈ విధంగా మనం ఫ్రై చేసుకుంటే ఈజీగా మనకి ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా మునగాకుని ఇలా అంటే మాత్రం అవి క్రష్ అవ్వండి, ఎందుకంటే మునగాకులో కొంచెం తేమ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనము కరివేపాకుని చూసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇక్కడ చూడండి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ధనియాలు, ఆవాలు, చింతపండు, మెంతులు వేసుకున్నాను. మినపప్పును పచ్చిశనగపప్పు నేను ఒక కప్ కప్ తీసుకున్నాను. ధనియాలు రెండు టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. అలాగే జీలకర్ర చిన్న స్పూన్తో స్పూను, అలాగే మెంతులు కొంచెం హాఫ్ స్పూను, అలాగే ఆవాలు కూడా ఒక స్పూన్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే పచ్చిశనగపప్పు, మినపప్పు ఈ ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాము. ఇవి హాఫ్ వరకు వేగిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత మనము మిగతా మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుందాము. ఇవి హాఫ్ వరకు ఫ్రై అయినవి. ఇప్పుడు మిగతా ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు కూడా వేసేసుకుందాము. వేసేసుకుని వీటిలో కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్లో ఇవి ఫ్రై అయిపోతాయి. వీటిని ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం అయితే పట్టదు. టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి.
ఎండుమిర్చి ఏంటంటే ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఎండుమిర్చి ఎంత వేయాలంటే నేనైతే చెప్పలేను, ఎందుకంటే ఒక్కొక్క ఎండుమిర్చి బాగా కారంగా ఉంటుంది, ఒక ఎండుమిర్చి అయితే కారం ఉండదు. మీ ఎండుమిర్చి మీ కారానికి సరిపడా మీరు వేసుకోండి. నేను ఒక్కొక్కసారి అయితే నేను తెచ్చే ఎండుమిరపకాయలు ఒక్కొక్కసారి బాగా ఘాటుగా ఉంటాయి. ఈసారి తెచ్చినవి అంత ఘాటుగా లేవు, అందుకని కొంచెం ఎక్కువ వేసుకున్నాను. తర్వాత చింతపండు చింతపండు పైన గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత పైన వేస్తే ఆ వేడికే అది మగ్గిపోతుంది, దానిలో తేమ ఏదైనా పోతుంది. తర్వాత ఈ పప్పులన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని ఒక ప్యాన్లో వేసుకుని చల్లారి పెట్టేసుకున్నాను. తర్వాత ఆకుల్లో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని దీన్ని కూడా మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఈ రెండింటిని కలిపి ఇంకొకసారి పల్స్ మోడ్లో మనము పల్సించుకుంటే ఒకసారి బాగా మిక్సీ మిక్స్ అయిపోతుంది అనమాట. దీన్ని బాగా గ్రైండ్ చేసేసుకోకూడదు మెత్తగా, ఎందుకంటే మనం పప్పులు వేసాం కదా, ఆ పప్పులు పంట కింద తగిలితేనే మనకి ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట, ఈ కారపొడి టేస్టు. కాబట్టి పల్స్ మోడ్లో ఒక్కసారి గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత గ్రీనిష్గా వచ్చిందో కారపొడి అయితే. కరివేపాకు మునగాకు గురించి అసలు చెప్పాల్సిన అవసరం లేదు. ఇందులో ఎన్నో ఆరోగ్య ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. తప్పకుండా రోజువారీ ఆహారంలో ఇది ఒక స్పూన్ వేసుకుని తినండి. పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే మంచిదండి. హెయిర్కి కానీ కంటి చూపుకి కానీ అసలు గట్ హెల్త్కి చాలా మంచిది. రోజు అన్నంలో ఒక స్పూన్ వేసుకుని తినండి, నెయ్యి వేసుకొని, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే please do subscribe, like, share and comment. Thank you for watching. Bye.